లైబ్రరీ సెంటర్ తుళ్లూరు అమరావతి రాజధాని లైబ్రరీ సెంటర్ తుళ్లూరు. ఈ సెంటర్లోనే ఆర్టీసీ బస్ స్టేషన్ ఉంది చూడండి. తుళ్ళూరు బస్సు స్టేషన్ మనం చూసేది bus station line. A P C R D A అమరావతిలో మౌలిక వసతుల కోసం, త్రాగునీరు సమస్య కోసం, డ్రైనేజీ సమస్య కోసం ఈ నెల పదిహేనో తారీఖు నుంచి పనులు ప్రారంభం చేస్తుంది. పదిహేను వేల కోట్ల రూపాయలు ఏషియన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ బ్యాంక్ అందజేయటం ద్వారా పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. రాజధానిలో అమరావతిలో నిర్మాణ పనులు జోరుగా జరుగుతాయని కూడా చెప్తున్నారు. ఈ నిర్మాణ పనులన్నీ కూడా మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఒక లక్ష్యంగా, ఒక టార్గెట్గా నిర్ణయించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా అడుగులు వేస్తున్నారు సిఆర్డిఏ అధికారులు. అదేవిధంగా మనం చూస్తున్నది లైబ్రరీ సెంటర్లో ఉన్న తుళ్ళూరు ఆర్టీసీ బస్ స్టాండ్. అతి ప్రాచీనమైన బస్ స్టాండ్గా ఉంది. అయితే ఈ బస్ స్టాండ్కి మరిన్ని సదుపాయాలు చేయాలని కూడా ఇక్కడ రైతులు, ప్రయాణికులు, ప్రజలు చాలామంది కోరుతున్నారు. బస్ స్టాండ్లోనికి బస్సులు వచ్చినప్పటికీ కూడా ప్రయాణికులందరూ లైబ్రరీ సెంటర్లోనే బస్సులు ఎక్కటం దిగటం చేస్తున్నారని చెప్తున్నారు. బస్ స్టాండ్లోనికి ప్రయాణికులు రావడం లేదు. కారణం ఏమంటే ఇక్కడ ప్రాచీనమైన పురాతనమైనదిగా ఈ బస్ స్టాండ్ కనిపిస్తుంది చూడండి. దీన్ని మరింతగా అభివృద్ధి చేసినట్లయితే ప్రయాణికులందరూ ఇక్కడే బస్సు ఎక్కుతారని కొంతమంది ప్రయాణికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. చూడండి బస్సు. ఏదైనా సరే ఇక్కడ రాజధానికి తగిన విధంగా ఈ తుళ్ళూరు బస్ స్టేషన్ని మరింత అభివృద్ధి చేయాలని కూడా ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారన్నమాట. రాజధానికి తగిన విధంగా దీన్ని రూపొందన చేయాలని కూడా చెప్తున్నారు. తుళ్ళూరు బస్ స్టేషన్ అమరావతి రాజధానిలో ఉంది. ఈ విధంగా ఈ స్టేషన్ని మరింత అభివృద్ధి చేసినట్లయితే ఎక్కువ మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తారని చెప్తున్నారు. ఎందుకంటే విజయవాడ నుంచి అమరావతి వెళ్ళే మార్గంలో తుళ్ళూరు ఉంది కాబట్టి అటు గుంటూరు నుంచి, విజయవాడ నుంచి వచ్చే ప్రజలందరూ కూడా తుళ్ళూరులో రాకపోకలు సాగిస్తారు కాబట్టి వీరికి మెరుగైన సౌకర్యాలు కలగజేయాలని చాలామంది ప్రజలు, రైతులు కోరుతున్నారు ఈ తుళ్ళూరు బస్టాండ్ గురించి. అయితే అమరావతి రాజధానిలో స్టార్ హోటల్స్ రానుండే భవిష్యత్తులో ఇరవై ఆరు వేల కోట్లతో దీనికి హోటల్స్, ఫైవ్ స్టార్ హోటల్స్కి కేటాయించారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలని.
అయితే ఈ స్టార్ హోటల్స్ ఏడాదిలో పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఐదు హోటల్స్ ఏర్పాటు చేస్తారని, వాటిలో భాగంగా అమరావతిలో కూడా కొన్ని ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అమరావతిలో పది ఎకరాల భూమిని హోటల్స్ కోసం కేటాయిస్తారని చెప్తున్నారు. తాజ్ గ్రూప్ హోటల్ గ్రూప్ ఉంది కదా, తాజ్ హోటల్ గ్రూప్ వారు పది ఎకరాలు కావాలని సిఆర్డిఏ అధికారులకి వినతి చేశారనమాట. ఈ దిశగా అమరావతిలో కూడా కొన్ని హోటల్స్ టూరిజం హబ్గా ఏర్పాటు చేసే దిశగా హోటల్స్కి పర్మిషన్ ఇస్తారని, కొన్ని భూములు కేటాయిస్తారని చెప్తున్నారు. రిసార్ట్స్, హోటల్స్ ఇవన్నీ రాజధానిలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అన్ని జిల్లాల్లో కలుపుకొని ఇరవై ఐదు హోటల్స్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అమరావతిలో ఇలాంటి స్టార్ హోటల్స్ ఐదు ఆరు రావచ్చని అంచనా వేస్తున్నారు. ఒక రిసార్ట్స్గా, హోటల్స్గా, టూరిజం హబ్గా ఏర్పాటు చేసేందుకు అమరావతి అనుకూలంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో రాజధానికి వచ్చేవారి కోసం హోటళ్ళు ఎంతైనా అవసరమని కూడా చెప్తున్నారు. ఈ దిశగా అభివృద్ధి కార్యక్రమాల్లో టెండర్లు కూడా పిలుస్తారని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో వచ్చే మూడు సంవత్సరాల్లో ఈ ఫైవ్ స్టార్ హోటళ్ళు అందుబాటులో వచ్చే విధంగా, కొన్ని హోటల్స్ అయితే సంవత్సరంలో పూర్తయ్యే విధంగా రూపొందన చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ఇలా హోటల్స్ పెట్టుకునే వారికి స్థలం కేటాయించాలని కూడా వాళ్ళు కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ దిశగా ప్రభుత్వం వారు కూడా స్పందించారు. ఈ విధంగా కొన్ని భూములు కేటాయిస్తారని కూడా ప్రభుత్వం వారు చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలంటే, టూరిజం హబ్గా ఏర్పాటు కావాలంటే రాజధాని ఇలాంటి హోటల్స్, ఫైవ్ స్టార్ హోటల్స్ అవసరమని కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే దేశ విదేశాల నుంచి చాలామంది ప్రతినిధులు రాకపోకలు సాధిస్తూ ఉంటారు కాబట్టి అట్లా రాకపోకలు వచ్చేవారికి వారికి అనువైన విధంగా టూరిజం హబ్గా ఏర్పాటు చేయాలని చెప్తున్నారన్నమాట. అదేవిధంగా అమరావతి కోర్ క్యాపిటల్ సిటీలో తొలి దశలో మూడు రోడ్లను నిర్మాణం చేయాలని కూడా చెప్తున్నారు. ఈ పదకొండు, ఈ పన్నెండు, ఈ పదిహేను రోడ్లు ఉన్నాయి కదా, అవి సిఆర్డిఏ అధీనంలో సిఆర్డీలో సిఆర్డిఏ అధికారులు కలిసి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సమీక్ష చేశారు. ఈ పదకొండు, ఈ పన్నెండు, ఈ పదిహేను రోడ్లు జాతీయ రహదారిలో ఉంది కదా, మంగళగిరి జాతీయ రహదారి ఎన్హెచ్ ఫైవ్ పాత జాతీయ రహదారికి డీజీపీ గారి ఆఫీస్ ఉంది. అక్కడ నుంచి రోడ్లు అనుసంధానం చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ ప్రక్క నుంచి వెళ్ళే మార్గాన్ని, డీజీపీ గారి కార్యాలయం పక్కన రోడ్లను, మంగళగిరి ఫ్లైఓవర్ వంతెన దగ్గర, అదేవిధంగా డోలాస్ నగర్లోని ప్రభునగరు, ఎర్రబాలెం రోడ్డు ప్రాంతాన్ని కూడా మంత్రి నారాయణ సందర్శన చేశారు. ఈ దిశగా రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు ఉండే విధంగా ఈ రోడ్లను, మూడు రోడ్లని ఎన్హెచ్ పదహారుకి అనుసంధానం చేస్తారని కూడా చెప్తున్నారు. డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఈ రోడ్లన్నీ ఆరు లైన్ల రోడ్లుగా నిర్మాణం జరగనుందని చెప్తున్నారు. రాజధాని నుంచి ఎర్రబాలెం మీదుగా ఎయిమ్స్కి, అదేవిధంగా మంగళగిరికి కూడా కలిపే విధంగా ఆరు రైడ్లు ఆరు రోడ్లు అంటే ఆరు లైన్లు, ఒక మూడు వెళ్ళాయి మూడు వచ్చే విధంగా ఆరు లైన్లు ఉండే విధంగా రోడ్ల నిర్మాణం భారీగా చేపట్టాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఈ దిశగా ఆలోచన చేస్తున్నారు. డిపిఆర్ కూడా సిద్ధం చేస్తున్నారు. మనం తుళ్ళూరులోని లైబ్రరీ సెంటర్లో చూస్తున్నాం. ఈ సెంటర్లోనే ఆగుతి. ఇక్కడ బ్యాంకులు చాలా ఉన్నాయి. ఇది లైబ్రరీ సెంటర్ తుళ్ళూరు. అమరావతికి కేంద్ర బిందువుగా ఉండేది తుళ్ళూరు. తుళ్ళూరులో అభ్యుదయ రైతులు చాలామంది ఉన్నారు. రాజధాని కోసం ఎన్నో పోరాటాలు చేసిన నాయకులు ఉన్నారు ఇక్కడ. రైతన్నులు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఎన్నో పోరాటాలు చేసి చివరికి అమరావతి ఏకైక రాజధాని సాధించారు తుళ్ళూరు రైతులు. అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్.